ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దిష్టి అనే వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. మరి వివిధ పార్టీలు ఆయనపై, తెలంగాణలోని అన్ని పార్టీలు మరి వివిధ రకాల సంఘాలు కూడా ఆయనపై విమర్శలు గుప్పిస్తున్నాయి. తెలంగాణ దిష్టి తగిలింది అనే వ్యాఖ్యలకు మరి ఆయన దీని విషయంలో చాలా బాధపడుతున్నట్టు తెలుస్తుంది. ఆయన ఏదో మాట్లాడితే ఏదో వక్రీకరించారు అని చెప్పేసి ఆయన అంటున్నారు. అలాగే ఇంకొక సంచలన నిర్ణయం తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. అది ఏంటంటే ఆయన dputycm పదవికి రాజీనామా చేయాలని యోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఆయన దగ్గర ఇప్పుడు ఐదు శాఖలు మరి నిర్వహిస్తున్నారు. ఆ dputycm అనే పదవిని janasena ఇంకొక మంత్రికి ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. అదే అదే మంత్రి ఇవ్వ ఇవ్వబోతున్నటువంటి dputycm పదవి ఇవ్వబోతున్నటువంటి మంత్రి దగ్గర మరి సినిమాటోగ్రఫీ మినిస్టరీ ఉంది ఆయన దగ్గర. అది పవన్ కళ్యాణ్ తీసుకోవడం తీసుకోవడమా లేదంటే మరి నాగబాబుకి అప్పజెప్పడమా అనేది కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. కేవలం మంత్రిగా మాత్రమే ఉండాలి, డిప్యూటీ సీఎంగా ఉండకూడదనే నిర్ణయం కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇది నాగబాబు గారికి సినిమాటోగ్రఫీ అప్పజెప్పడం గురించి కూడా చంద్రబాబు నాయుడు గారితో మరియు నారా lokesh గారితో మరి తెలుగుదేశం ముఖ్య నాయకులతో కూడా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇది దిష్టి అనేటువంటి టాపిక్ నుంచి మరి డైవర్ట్ చేయడానికా, మరి ఆయన తీసుకునే ఈ సంచలన నిర్ణయం మరి దేనికోసం అనే చర్చ కూడా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది.